వాసవి. నా పేరు వామ్ విఎన్ హరినాథ్, వామ్ తమిళనాడు సీనియర్ సిటిజన్ ఫోరం అధ్యక్షులు మీతో మాట్లాడుతున్నాను. మార్చ్ ఇరవై ఇరవై నాలుగులో ఈ విభాగ్ ప్రారంభించబడింది. దీనికి అధ్యక్షులుగా నేనును, ఉపాధ్యక్షులుగా రాధాకృష్ణన్ గారు, సెక్రటరీ దామోదన్ గారు, ట్రెజరర్ జగదీష్ సింహం గారు, జాయింట్ సెక్రటరీ సుధాకర్ గారుగా నియమించి ఈ యొక్క విభాగాన్ని సక్సెస్ఫుల్గా జరిగించేదానికి మాకు అవకాశం చేసిన గ్లోబల్ అధ్యక్షులు తంగుటూరు రామకృష్ణ గారికి మా యొక్క మనపూర్వమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ విభాగ్ మార్చి ఇరవై ఇరవై నాలుగులో ప్రారంభించినా కూడా చాలా మంచి మంచి ప్రోగ్రాములు చేసే అవకాశం మాకు దొరికింది. దాదాపు పదైదు స్థలాల్లో, పబ్లిక్ ఎక్కువగా నడమాడే స్థలాల్లో మజ్జిగ వినియోగం చేసినాము. ఐదు వందల మందికి ప్లస్ జనాలు ఈ మజ్జిగ వచ్చేటట్లుగా ఆ ప్రోగ్రాం చేసినాము. మరి గత నాలుగు నెలలుగా ప్రతి నెల అమావాస్య రోజు గవర్నమెంట్ హాస్పిటల్ ముందరగా అన్నదానం చేస్తున్నాము. దీనన్నిటికీ పబ్లిక్కు మరి ఒక ట్రస్టు వీళ్ళంతా మాకు సహాయం చేస్తున్నారు. సో ఈ విషయాలంతా మా వల్ల చేయని వల్ల దీనికి కారణం ముఖ్యంగా మా యొక్క కమిటీ సహాయం వల్ల, మరి మా అధ్యక్షులు అందరూ మాకు అప్పుడప్పుడు సలహాలు ఇచ్చి మన మంచి దారులు తీసుకుని పోతున్నారు. హైలైట్ ప్రోగ్రాం వచ్చి ఒక Vaishyas senior citizens gala meet twenty twenty four అనేది ఒక ఏసీ హాల్లో జరిపించినాము. ఆ ఏసీ హాల్ కూడా మాకు రాజ రాజేంద్ర అనేవాళ్ళు ఫ్రీగా ఇచ్చినారు. అందువల్ల మేము అంత పెద్ద ప్రోగ్రాం జరిగించడం వల్ల అయింది. సో ఇవన్నీ మీకు ఒక షార్ట్ వీడియోస్ మూలంగా తెలిపించుకునే దాంట్లో మేము చాలా సంతోషపడతాము. చూడండి, మరి రాబోయే రోజుల్లో ఇంకా మాకు పెద్ద పెద్ద ఆలోచనలు కూడా ఉన్నాయి. అవన్నీ జయప్రదంగా మీ యొక్క అందరి సహకారంతో జరుగునని నమ్ముతాము. జై వాసవి.